Hi friends, welcome to my channel. చూడండి దేవుళ్ళు చూడండి ఎంత బాగున్నాయని. టెంపుల్స్కైనా దేవుళ్ళకైనా ఫేమస్ తమిళనాడే అండి. చాలా అంటే చాలా బాగుంటాయి దేవుళ్ళు. చూడండి ఎంత బాగున్నాయి. పువ్వులు అయితే ఫుల్ అంటే ఫుల్ మొత్తం అక్కడ పూసిన పువ్వులు సగానికి ఎక్కువ దేవుళ్ళకే పెడతారంట. ఇక మన తెలంగాణలోనైతే అంతగానం పెట్టారు కదా, ఏదో కొన్ని కొన్ని పెడతారు. మరీ ఇంత తమిళనాడు పెట్టినట్టుగా ఎక్కడ పెట్టారండి. చూడండి ఎంత బాగున్నాయి దేవుళ్ళు. సూపర్గా అన్ని వెరైటీస్ ఉన్నాయి పువ్వులు అయితే. ఎంత బాగున్నాయి, ఎంత బాగా అలంకరణ చేశారు. ఇక్కడ ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళైతే దగ్గర ఉంటేనైతే డైలీ వెళ్తారు టెంపుల్కి, లేదంటే ఫ్రైడే రోజు అయితే ఖచ్చితంగా వెళ్తారు. అందరూ ఆడవాళ్ళు కంపల్సరీగా వెళ్తారు. మనం ఏంటంటే ఎప్పుడో ఒకసారి మ్యారేజ్ డేనా బర్త్డేనా అప్పుడు మాత్రమే వెళ్తాం కదా మనం. అక్కడ ఉన్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు ఫ్రైడే అయినా ఏ రోజైనా ఫెస్టివల్ అయినా ఎప్పటికి అసలు వెళ్తూనే ఉంటారు. చాలా అంటే చాలా బాగుంటుందండి చెన్నై సైడ్ దేవుళ్ళ భక్తి ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ అక్కడ ఎక్కడ ఏ గల్లీకి చూసినా కానీ ఏదో ఒక చిన్న టెంపుల్ ఉంటూనే ఉంటుంది. గణపతి టెంపుల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, చిన్న గల్లీకి ఒకటి ఉంటుంది. ప్రతి ఒక్క దేవుళ్ళు ఉంటుందండి. చాలా బాగా అంటే చాలా బాగుంటుంది. పూజలు కూడా సూపర్గా చేస్తారు. మళ్ళీ పెద్ద పెద్ద టెంపుల్స్ కూడా అటు సైడే ఉన్నాయి కదా, ప్రతి ఒక్క దేవుని ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటాయి టెంపుల్స్ అయితే, సూపర్గా ఉంటాయి. మళ్ళీ అటు సైడే ఫేమస్ కదా, సూపర్గా ఉంటాయి. చూడండి ఇగో ఎంత బాగున్నాయి అని దేవుడు. ఏదన్నా ఫెస్టివల్ ఇలా వస్తే దేవుళ్ళను ఇలా ఊరేగింపుతారు. మళ్ళీ మనకు శ్రావణం అలా వస్తుంది కదా, తమిళ్ కూడా ఒక నెల ఉంటుందండి. ఆ నెల మొత్తం ఇలాగ ఊరేగుతూ ఉంటారు దేవుళ్ళను. రోజు ఒక రకంగా రెడీ చేసి ఊరేగింపిస్తారు. చూడండి ఎంతమంది ఉన్నారని, ఫుల్ మంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి ఎంతమంది ఉన్నారని, సూపర్గా ఉంటుందండి. మరి మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో వచ్చేస్తాను. Bye bye.